రాకడనే రైలు బండి వస్తున్నది, అందులో పరిశుద్ధులకే చోటు ఉన్నది. యేసు ప్రభు రాకడ వచ్చిన తర్వాత ఆయనతో పాటు ఎత్తబడేది పరిశుద్ధులు మాత్రమే. ఆ మధ్య నేను తిరుపతి మీటింగ్స్కి వెళ్ళినప్పుడు వందే భారత్ ట్రైన్లో వెళుతున్నప్పుడు ఇది నాకు భలే గుర్తుకొచ్చిందండి. అవును, దాంట్లో పరిశుద్ధులకే చోటు ఉంది. రాకడని రైలు బండి వస్తుంది, దాంట్లో పరిశుద్ధులకే చోటు ఉన్నది. అపరిశుద్ధులు ఇక్కడే విడిచిపెట్టబడతారు. అదే వాక్యం చెప్తుంది. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుంచి ప్రభువు దిగి వచ్చును, క్రీస్తునందు ఉండి మృతులైన వారు మొదట లేదురని చెప్పాడు. ఆ మధ్య ఒక ఆయన ఈ వందే భారతే ఎక్కుతూ బయటికి ఏదో తెచ్చుకుందామని దిగాడు పాపం. ఆలోపు డోర్ క్లోజ్ అయిపోయింది. వందే భారత్ ట్రైన్ ఒకసారి డోర్ క్లోజ్ అయిపోతే మళ్ళీ తెరవటం కష్టం. ఆయన వచ్చేసరికి తలుపు వేయబడింది. పరిగెత్తాడు, భయపడ్డాడు, ఆతృతపడ్డాడు. అంతట తలుపు వేయబడింది, తలుపు తీయబడలేదు. యేసు ప్రభు రాకడ కూడా ఇలాగే ఉంటుంది. ఆయన వచ్చినప్పుడు బుద్ధిగల కనికల వలె జాగ్రత్తగా ఉండాలి, సిద్ధపాటుతో ఉండాలి, నూనె రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈయన దిగి ఎక్కడికి వెళ్ళాడు, అంతలో ట్రైన్ వచ్చింది, ట్రైన్ వెళ్ళిపోయింది. సిద్ధపడ్డ వాళ్ళు యేసు ప్రభు వారితో పాటు ఎత్తబడ్డారు, పైకి వెళ్ళిపోయారు. అంటే యేసు ప్రభువు నమ్ముకున్న బిడ్డలు సంఘములో సిద్ధపడుతూ రాకడకి రెడీగా లేకపోతే ఇలాగే ఉంటారు. కొంతమంది ప్రార్థనలకు వస్తూనే ఉంటారు, కానీ వారి జీవితాలు మారు మనసు పొందిన జీవితాలు కాదు. ఏదో యాంత్రికంగా బాప్తిసం తీసుకుంటారు. ఫ్యాన్ తిరుగుతుంటుంది, స్విచ్ చేసి ఆపిన వెంటనే, స్విచ్ ఆపిన వెంటనే ఫ్యాన్ ఆగిపోదు. అంటే పవర్లెస్ ఫ్యాన్ లాగా తిరుగుతుంటారు. ఏదో మేము కూడా ఎత్తబడతాం అనుకుంటారు, కానీ ఎత్తబడలేరు. నూనె అంటే రక్షణ, స్థిరపరుచుకోవాలి, గట్టిపరుచుకోవాలి, దాంట్లో నిలబడాలి. ఆ దినము సమీపించిన కొలది మీరు మరెక్కువగా కూడుకోమని చెప్పాడే అదే. కాబట్టి సంఘానికి వస్తున్నాం పోతున్నాం అని కాదు, సిద్ధపాటు కలిగి ఉండాలి. ఆ మధ్య ఒక ఆయన భలే పాట పాడండి, భిక్షాటం చేసి ఆయన. ఆ పాట విందాం, చూడండి ఎలా ఉంటుందో.
రెండో రాకడనే రైలు బండి వస్తున్నది. పరిశుద్ధులు కందలో చోటున్నది, మంచి సీటున్నది. పరిశుద్ధుల కందలో చోటున్నది, మంచి సీటున్నది. రాకడనే రైలు బండి వస్తున్నది. రెండో రాకడనే రైలు బండి వస్తున్నది.
సత్యమనే చక్రములో దాని కొల్లది, శాంతి అనిడి పై కప్పో దాని కొల్లది. సత్యమనే చక్రములో దాని కొల్లది, శాంతి అనిడి పై కప్పో దాని కొల్లది. పాపమలను క్షమించే బేకులున్నాయి, బండికి బేకులున్నాయి. పాపమలను క్షమించే బేకులున్నాయి, బండికి బేకులున్నాయి. రాకడనే రైలు బండి వస్తున్నది, రెండో రాకడనే రైలు బండి వస్తున్నది. పరిశుద్ధులు కందలు చోటున్నది, మంచి సీటున్నది. పరిశుద్ధులు కందలు చోటున్నది, మంచి సీటున్నది. రాకడనే రైలు బండి వస్తున్నది, రెండో రాకడనే రైలు బండి వస్తున్నది. తండ్రి కుమారులాత్మలనే రైలు బండిది, ఇంజిన్ డైవేరు పేరు ఆత్మదేవుడు. తండ్రి కుమారులాత్మలనే రైలు బండిది, ఇంజిన్ డైవేరు పేరు ఆత్మదేవుడు. యెహోవా తండ్రి అనే గార్డు ఉన్నాడు, బండికి గార్డు ఉన్నాడు. యెహోవా తండ్రి అనే గార్డు ఉన్నాడు, బండికి గార్డు ఉన్నాడు. రాకడనే రైలు బండి వస్తున్నది, రెండో రాకడనే రైలు బండి వస్తున్నది. పరిశుద్ధుల కందలో చోటున్నది, మంచి సీటున్నది. పరిశుద్ధుల కందలో చోటున్నది, మంచి సీటున్నది.